అందరికీ హాయ్ అండి. ఈరోజు ఈ వీడియోలో కర్ణాటక స్టైల్ అవరేకాಳು మస్సొప్పు అంటే అన్ని రకాల ఆకుకూరలు కలిపి ఈ sambar చేయబోతున్నాను. సో అలాంటి వీడియో చూడాలని ఉంటే welcome back to Sushanthi vlogs. ఇక్కడ నేను ఆకుకూరలు sambar చేయబోతున్నాం కాబట్టి దానికోసమని మెంతి కూర, పాలకూర, కొయ్యగూర కర్ణాటకలో దొరుకుతుంది సబ్సిగే ఆకుకూర. దీంతో పాటు మనం తోటకూర, బచ్చల కూర, ఏ ఆకులు, సుక్క కూర ఏది దొరికినా కూడా ఇందులో వేసుకొని చేయొచ్చండి. అంత టేస్ట్గా ఉంటుంది. అన్ని ఆకుకూరలు కలిపితే మనకి ఎంత హెల్త్కి మంచిది కదండి. ఈ ఆకుకూర వచ్చి సబ్సిగే ఆకుకూర కర్ణాటకలో దొరుకుతుంది. ఇవి మనం మసాలా వడ, బజ్జీ, బోండా దేనికైనా వాడచ్చు, టేస్ట్గా ఉంటుంది. దాంతోపాటు ఇవేనండి అవరేకాಳು అంటే కర్ణాటకలో అవరేకాಳು అంటారు, మన ఆంధ్ర సైడ్ అనపకాయ అంటారు అనుకుంటా, మనం చిక్కుడు గింజలు అనుకుందాం, ఓకేనా. ఈరోజు ఈ చిక్కుడు గింజలతో ఇన్ని రకాల ఆకుకూరలు వేసి ఆకుకూర పులుసు పేరు పెట్టేద్దాం, ఆకుకూర పులుసు. దాంతోపాటు 4 టమాటాలు, కొంచెం కొబ్బరి తురుము, ఉల్లిపాయ ఒకటి, తెల్లుల్లి ఒకటి, 5 నుండి 6 పచ్చిమిరపకాయలు, దాంతోపాటు sambar పౌడర్. sambar పౌడర్ చేసి వీడియో అప్లోడ్ చేసాం కదా, అదే sambar పొడి ఈరోజు వాడుతున్నాము. దాంతోపాటు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి ఒక సైడ్ పెట్టేద్దాం. నేను మీకు ఇక్కడ 4 ఆకుకూరలు చూపించాను, కాకపోతే ఇందులో 10, 11 రకాలుగా ఎన్ని ఆకుకూరలు దొరికితే అన్ని ఆకుకూరలు వేసుకుని ఈ sambar చేస్తారు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఫస్ట్ ఒక కుక్కర్ తీసుకుని అందులో అవరేకాళ్ళు బాగా ఒకసారి కడిగేసిన తర్వాత ఆ గింజలు అనేది వేసుకుందాం. చిక్కుడుకాయ గింజలు కుక్కర్లో వేసుకుందాం. కుక్కర్లో ఉడకబెడుతున్నాం ఈరోజు. దాని తర్వాత ఇందులో ఇప్పుడు మనం టమాటాలు తీసుకున్నాం కదా, 4 టమాటాలు, ఒక ఉల్లిపాయ అలాగే కట్ చేయకుండా అలాగే వేసేద్దాం. తెల్లుల్లి, పచ్చిమిరపకాయలు, జీలకర్ర ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకుందాం. దాని మీద మన ఆకుకూరలన్నీ చూపించాను కదా, ఆకుకూరలన్నీ బాగా ఒక 2 నుండి 3 సార్లు కడిగేసి తెచ్చి అవి కూడా కుక్కర్ నింపుకోవాలన్నమాట. ఆకుకూరలు ఏంటంటే ఇసుక ఉంటుంది కాబట్టి ఒక 2 నుండి 3 సార్లు కడిగామంటే ఆ ఇసుక వెళ్ళిపోయి బాగా వస్తుంది. తగినంత నీరు వేసుకోవాలి. ఆకుకూరలన్నీ కుక్కర్ నింపిన తర్వాత తగినంత నీరు వేసుకుని మూత పెట్టి విజిల్ పెట్టి ఒక 2 విజిల్ వస్తే చాలండి, మస్తు ఉడికిపోయి ఉంటుంది. 2 విజిల్ వచ్చినంత వరకు కాద్దాం, ఓకేనా. 2 విజిల్ వచ్చి ఇప్పుడు చల్లగా అయిపోయింది. చల్లగా అయిన తర్వాత చూడండి అన్నీ కూడా బాగా ఉడికిపోయింది. మనం పైన పైన ఉన్న ఆకుకూరని సపరేట్గా తీసుకుందాం. ఎందుకంటారా, మీరు వీడియో కంటిన్యూ చేస్తే మీకే తెలుస్తుంది. మీకేంటి విచిత్రం ఇవన్నీ చేస్తున్నారు అనుకుంటారా? ఒక కొత్త రెసిపీ నేర్చుకునేటప్పుడు నిదానంగా నీట్గా వన్ బై వన్ చూపిస్తే మీరు కూడా మైండ్లోనే ఎక్కించుకొని ఇంకొకసారి అలా చేయగలరు కదండి. దానికోసమని ఒక్కొక్కటి నిదానం చూపిస్తున్నాను. ఇప్పుడు అందులో ఉన్న ఆకుకూరలు సపరేట్ తీసిన తర్వాత మనం వేసే టమాటాలు, తెల్లుల్లి, ఉల్లిపాయలు చూడండి చెదిరిపోయాను. అది ఉల్లిపాయ వేసానో లేదో నాకే కన్ఫ్యూజ్ అయిపోయింది. అంటే ఉల్లిపాయ ముక్కలు కూడా లేదు, అలా చెదిరిపోయినదనమాట. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే గంట బటన్ ఆన్ అవుతుంది. గంట బటన్ ఆన్లో ఉంటే మేము వీడియోలు అప్లోడ్ చేసిన వెంటనే మీకు వచ్చేస్తుంది, ఓకేనా. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, తెల్లుల్లి అన్నీ వేసుకున్న తర్వాత కొబ్బరి తురుము కొంచెం వేసుకోవాలి. ఈ సాంబార్కి ఎక్కువ కొబ్బరి తురుము పట్టదండి, కొంచెం పడుతుంది. నానబెట్టిన చింతపండు, sambar పొడి ఒక 3 టేబుల్ స్పూన్, నెక్స్ట్ కొత్తిమీర వేసుకుని కొంచెం నీరేసి నైస్గా గ్రైండ్ చేసుకుని వచ్చేద్దాం. ఇలా నైస్గా పేస్ట్ లాగా రుబ్బేసిన తర్వాత వేరే బౌల్లో వేసుకుందాం. ఎందుకంటే ఇందులో ఇప్పుడు మనం ఆకుకూర ఉడికింది ఉంది కదా, ఆ ఆకుకూర అనేది చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని రుబ్బండి. వేడి వేడిగా ఉన్నప్పుడు రుబ్బితే మన ముఖానికే పడుతుంది. సో ఎప్పుడు కూడా చల్లగా అయిన తర్వాత రుబ్బండి. కొంచెం కచ్చాబిచ్చా ఆకున్నట్టు చూసుకోండి. ఇక్కడ నైస్ అయిపోయింది, ఓకేనా. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆవాలు పావు టేబుల్ స్పూన్, జీలకర్ర పావు టేబుల్ స్పూన్, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, దంచిన తెల్లుల్లి, ఉల్లిపాయ, కరివేపాకు వేసుకొని బాగా ఉల్లిపాయలన్నీ కొంచెం ఫ్రై అయిపోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులో ఫస్ట్ మనం రుబ్బీసి పెట్టాం కదా టమాటాలు, కొబ్బరి తురుము అంతా, అది వేసుకున్న తర్వాత ఆకుకూర మనం రుబ్బీసి పెట్టాం కదండి, ఆకుకూర ముద్దని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఒకసారి కలిపిన తర్వాత చిక్కుడు గింజలు ఉడబెట్టి పెట్టాం గుర్తున్నదా, వీడియో ఫస్ట్ అయిపోయింది. ఆ చిక్కుడు గింజలు కూడా వేసుకోవాలి, ఓకేనా. అవరేకాಳು గింజలు కూడా వేసుకున్న తర్వాత మనం ఆకుకూరను చిక్కుడు గింజలు ఫస్ట్ ఉడకబెట్టి వడబెట్టి పెట్టాం కదా, అదే నీరు వాడాలి. ఆ నీరు వేస్ట్ చేయకూడదు. ఎందుకంటే ఆకుకూరలో ఉన్న సత్వాలంతా, పౌష్టికాంశాలన్నీ ఆ నీరులోనే ఉంటుంది కాబట్టి వేస్ట్ చేయొద్దు, ఓకేనా. అదే నీరు ఇందులో వేసుకున్న తర్వాత తగినంత కల్లుప్పు వేసుకోండి, పొడి ఉప్పు ఏదైనా తగినంత క్వాంటిటీ తగినంత ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలపండి. ఇలాంటప్పుడు మనకి sambar గట్టి కావాలా పల్చ కావాలా చూసుకొని నీరు అనేది యాడ్ చేసుకోవాలి. మేము రాగి ముద్దతో తింటాం కాబట్టి ఇంత గట్టిగా ఉండాలి. ఈ sambar చేసిన రోజు కన్నా నెక్స్ట్ రోజుకి సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు కర్ణాటక స్టైల్ అవరేకాಳು ఆకుకూరల మస్సొప్పు రెడీ అయిపోయింది. అంటే మస్సొప్పు అంటే మనం ఆకుకూరల పులుసు అని పేరు పెట్టుకుందాం, ఓకేనా. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లో వేడివేడి రాగి ముద్ద, వేడివేడి sambar, దాంతోపాటు నంచుకోవడానికి 2 ఉల్లిపాయ ముక్కలు, 2 బాయిల్ ఎగ్ పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs.